హలో ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గీ మైసూర్ పాక్. నేను చెప్పే కొలతలతో మైసూర్ పాక్ చేశారంటే స్వీట్ షాప్లో లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా టేస్టీగా అండ్ నోట్లో వేసుకోగానే కరిగిపోయే విధంగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. మీరే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్ శనగపిండి. ఏ కప్తో అయితే శనగపిండి తీసుకుంటారో అదే కప్తో ఒక కప్ నెయ్యి, ఒక కప్ పంచదార. ఇక్కడ మొత్తం నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే నాలాగా half cup sunflower oil and half cup నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఆయిల్ యూజ్ చేసినా కానీ టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదు. ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో శనగపిండి వేసుకొని లో ఫ్లేమ్లో 5 to 10 minutes వరకు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి అండ్ ఎక్కడ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. మరి ఎక్కువ ఫ్రై అయితే మైసూర్ పాక్ రెడ్ అయిపోతుంది. మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మనకి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఈ శనగపిండిని తీసుకొని ఇలా స్ట్రైనర్లో వేసి స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేస్తే ఏమైనా ఉండలు ఉంటే పోయి మైసూర్ పాక్ చాలా సాఫ్ట్గా వస్తుంది. అందుకే మనం ఇలా స్ట్రైన్ చేస్తాం. ఇలా ఏమైనా ఉండలు వస్తే ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో నెయ్యిని కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. మొత్తం పొయ్యకండి, అరకప్పు వరకు పడుతుంది. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక కప్ షుగర్ వేసి అండ్ పావు కప్పు వాటర్ యాడ్ చేయండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలా త్వరగా వచ్చేస్తుంది చూడండి. ఈ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టిన మిశ్రమాన్ని ఇలా కలుపుతూ వేసుకోవాలి. ఫ్లేమ్ లోలోనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో మిగిలిన అరకప్పు నెయ్యి ఉంది కదా, అది ఈ విధంగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ కలపాలి. మొత్తం అయిపోయేంత వరకు ఇలా యాడ్ చేస్తూనే కలుపుతూ సైడ్స్ అంతా కూడా బాగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. సపరేట్ అవ్వాలి అంటే 8 to 10 minutes వరకు టైం పడుతుంది. ఈ విధంగా తీసుకొని ఇలా సాఫ్ట్ బాల్ లాగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వెంటనే ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ఆయిల్ పూసి పెట్టిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్యాప్ చేసాము అంటే లోపల ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఇలా ఉంటే పోతాయి మొత్తం.
పైన ఈ విధంగా సాఫ్ట్గా స్పూన్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక అరగంట పాటు వదిలేసామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత నైఫ్తో మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా డీమోల్డ్ చేసుకోవాలి. అంతే అండి, మన స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్ పాక్ రెడీ. చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా అండ్ చాలా టేస్టీగా కూడా వచ్చింది. మరి మీరు ఇంకెందుకండి వెయిట్ చేయడం, వెంటనే మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.